రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ అంతా కూడా లా అండ్ ఆర్డర్ మీద కానీ ఇతర దాని మీద ఎక్కడ కూడా దృష్టి పెట్టకుండా కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా వేధించే విధంగా ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వం చేసే తప్పుల్ని ప్రశ్నిస్తుంటారో వారందరినీ కూడా అరెస్టు చేసే విధంగానే ఈ యొక్క లా అండ్ ఆర్డర్ కానీ పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది తప్ప ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ చేయడం కానివ్వండి, ఎందుకంటే పోలీసు వ్యవస్థ నిఘా వ్యవస్థ చక్కగా ఉంటే కనుక ఎక్కడ కూడా మనకి గతంలో చూ గతంలో కంటే కూడా దారుణాలు జరుగుతున్నాయి. ఇప్పుడు దారుణాలు వాటి ఎక్కడిని కూడా కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సంక్షేమ పథకాలు అమలు లేదు, అభివృద్ధి లేదు. కేవలం ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం ఉందో ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా ఎవరైతే ప్రశ్నిస్తారో మళ్ళీ ప్రతిపక్ష పార్టీకి ఎవరు కూడా ప్రతిపక్ష పార్టీలు ఉండకూడదు, వారు గో గొంతు ఎత్తకూడదు అనే విధంగా ప్రతిరోజు కూడా సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఎవరైనా వాళ్ళు చెప్పే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఏ సాక్షి మీడియా మీద హెరాస్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు నిన్న హైదరాబాద్ నుంచి వెంకటరెడ్డి గారిని తీసుకొచ్చారు, ఏదో మా స్పోక్స్ మ్యాన్ అతను ఏదో పోస్ట్ పెట్టాడని, మళ్ళీ కోర్టు చివాట్లు పెడితే మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోయారు, మళ్ళీ వదిలేయడం జరిగింది. కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా బెదిరించే విధంగా వీళ్ళు చేస్తున్న తప్పుల్ని బయటికి రానియకుండా ఉండే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఎటువంటి సంబంధం లేదు ఇతనికి. ఇప్పుడు అధికార పార్టీ వచ్చి పద్దెనిమిది పద్దెనిమిది నెలల నుంచి ఈ కల్తీ మద్యం నడుస్తుంటే అది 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 పట్టుకొని దాన్ని నిగ్గు తేల్చాల్సింది పోయి ఒక ప్రతిపక్ష నాయకుడు గతం నుంచి జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది, మీరు చూశారు కదా, అతను ఎవరైతే ఈ కల్తీ మద్యం చేశాడో ఆ వ్యక్తి ఎవరితో ఫోటోలు దిగాడు, ఎవరితో బీఫామ్ ఇచ్చినప్పుడు చూశాడు, అందరూ మనందరం కూడా సాక్ష్యాధారాలతో చూపెట్టాం. అయినా కానీ వాళ్ళ మీద చర్యలు లేవు. కేవలం అతను జయచంద్రారెడ్డిని పార్టీని సస్పెండ్ చేశామని చెప్పిన చేతులు దులుపుకున్నారు తప్ప ప్రతిపక్ష పార్టీని టార్గెట్ చేసి ఈ కల్తీ మద్యం మరక ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీకి నాయకులకు అందించాలని అంటించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. పద్దెనిమిది నెలల నుంచి మీరు అధికారం చేస్తూ ఈరోజు కల్తీ మద్యం గురించి ప్రతిపక్ష పార్టీలను అరెస్ట్ చేయడం అంటే ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడైనా ఉందా? అందుకనే మేమందరం కోరుకు మేమందరం కూడా కోరుకునేది ఒకటే, తప్పనిసరిగా కోర్టులో న్యాయం గెలుసుద్ది. నూట ఇరవై రూపాయలు జోగి రమేష్ గారు కానీ వారి సోదరుడు కానీ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు, సమస్య లేదు. వచ్చిన తర్వాత కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారు తప్ప ఏదైతే వీళ్ళు భయపెడితే భయపడిపోయి జైలుకి వెళ్తే వాళ్ళు ఆగిపోతున్నారు అనుకుంటారేమో. తప్పనిసరిగా దీనికంటే రెట్టింపు ఉత్సాహంతో పార్టీకి పనిచేస్తారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, తప్పులు ప్రతి ఒక్కటి కూడా ఎత్తి చూపెడతారని కూడా తెలియపరచుకుని తప్పకుండా కొద్ది రోజుల్లోనే మాకు తీర్పు మాకు అనుకూలంగా న్యాయంగా వస్తుందని మాత్రం మేము కోరుకుంటున్నాం.